Hello, welcome to Kanakadurga dairy farm అండి. ఇదైతే శనివారం నైట్ అయితే కడ్తాల్ హైదరాబాద్కి అయితే 15 ఆవులు అయితే ఇప్పించాము. చూడండి, 15 ఆవులు అయితే లోడ్ ఎలా చేసామో. 15 ఆవులు వాళ్ళు అయితే తీసుకెళ్ళినారు. అంతే మార్నింగ్ అయితే ఒక 10 ఆవులు అయితే సంతలో అయితే తీసాము. చూడండి, అదైతే వాళ్ళు మనకి అనకాపల్లి నుంచి అయితే ఒక ఐదుగురు వచ్చినారు, సిద్దిపేట నుంచి ఒక ఇద్దరు వచ్చినారు. వాళ్ళకైతే మూడు, సిద్దిపేట వాళ్ళకైతే 3 ఆవులు, అనకాపల్లి వాళ్ళకైతే 5 ఆవులు. లోకల్ ఒక మేడం వచ్చింది కర్ణాటకనే, వాళ్ళకైతే ఒక 2 ఆవులు అయితే ఇప్పించాము. చూడండి లోడ్ ఎలా చేసామో అనేది చూడండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఆవులు కానీ దూడలు కానీ కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్ప్లేలో ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. చూడండి, ఇవైతే ఒక రోజు ముందే పోయినాయి, శనివారం రోజు. ఇవైతే ఆదివారం రోజు సంతలో తీసుకున్నాయండి. చూడండి క్వాలిటీలు ఎలా ఉన్నాయో, వీటి రేట్లు అయితే తర్వాత చెప్తాను. వీళ్ళేనండి అనకాపల్లి నుంచి వచ్చింది. చూడండి, ఆ రెడ్ షర్ట్ వేసుకున్నాయని సిద్దిపేట, ఈ ముగ్గురు అయితే అనకాపల్లి, ఇంకో ఇద్దరు ఉన్నారు అనకాపల్లిలో. ఇగో ఇతను ఒక ఆయన, ఇంకొక ఆయన ఆవు దగ్గర ఉన్నాడు. లాస్ట్ వరకు ఈ వీడియో అయితే చూడండి, మనకైతే ఈ ఆవుల రేట్లు అయితే తెలుస్తుంది. అంతే చింతామణి సంతలో ఆవుల రేట్లు అయితే చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు ఆవులు అయితే అడుగుదాం రేట్లు అయితే ఏం చెప్తున్నాడో. చిన్న ఆవులు సార్ అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నాడు. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
95.
95,000 చెప్తున్నా. ఎన్ని పళ్ళనా?
నాలుగు.
నాలుగు పళ్ళా? ఇచ్చేదన్నా ఫైనల్? ఫైనల్ ఎంతవరకు?
ఫైనల్ 85.
85,000. ఏంటిది బ్రీడ్ ఏందన్నా? ఓలిస్టానా? హెచ్ఎఫ్లో ఓలిస్టానా? హెచ్ఎఫ్లో ఓలిస్టానా అంట. చూడండి, నాలుగు పళ్ళనా? నాలుగు పళ్ళు. చూడండి ఫ్రెండ్స్, నాలుగు పళ్ళు అంట. సన్లు అయితే బాగున్నాయి. 85,000కి అయితే అవుతుందట. చూడండి, 85,000 అంట. చూడండి, చిన్న ఆవు అంటే ఇంకో ఆవు ఉంది చూడండి. సరే, హెచ్ఎఫ్ కొంచెం సైజు ఉంది ఇది. ఇదేం చెప్తున్నాడో ఒకసారి. అదేం చెప్తున్నావు రేటు? అది
అది 1.50 చెప్తాను.
ఒకటి ఎందుకన్నా అంత రేటు దానికి? రెండు పళ్ళు. ఎందుకన్నా అంత రేటు మరి? 1.50 రెండు పళ్ళనా? చూడండి, రెండు పళ్ళు 1.50 అంట. ఇచ్చేది రా తమ్ముడు ఫైనల్?
1.55. 1.55.
మీ నాయన చెప్పింది 1.50, 1.55కి ఇస్తాను.
1.60 ఇస్తాడా?
1.50 చెప్పినాడు మీ నాయన, నువ్వు 1.55కి ఇస్తావు.
1.45.
అట్లా రా రైతులకి.
1 లక్ష కంటే ఇస్తావా అన్న? ఇప్పుడే తీసుకుంటాడట. సిద్దిపేట నుంచి వచ్చిండు అన్న, అడుగుతున్నాడు. 1 లక్షకి అయితే ఇస్తా అంటే ఇప్పుడే బరాబర్ తీసుకుంటాడట. ఓకేనా? చూడండి చూడండి ఆవులు. సంతలో ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్. సన్లు అయితే ఫెయిల్ అవుతున్నాయి. అందరూ ఎవరైనా కానీ జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే సంత అయితే ఇప్పుడైతే కొంచెం ఖాళీ అయిపోయింది. నాకైతే వీడియో తీయడానికి కొంచెం లేట్ అయింది. చూడండి ఒకసారి చూసి కొనుక్కోండి. ఓకేనా? ఎరుపు తెలుపు అంట 95 చెప్తున్నాడు. చూడండి, ఎరుపు తెలుపు 95,000 చెప్తున్నాడు. అటర్ క్వాలిటీ అయితే బాగుంది. ఓ 70-75 వరకు అయితే నాకైతే అంచనా బాగుంది. చూడండి చూడండి, ఒక రెండు ఆవులు ఉన్నాయి. చూద్దాం ఏం చెప్తా. ఎంత చెప్తున్నావు రేట్ ఇది?
ఇది రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఎంత చెప్తున్నావు?
1.20 చెప్తా.
1.20. ఇచ్చేది ఫైనల్
10కి అట్లా ఇట్లా అయిపోతుంది.
10కి అవుతుందా?
1.10కి.
ఫస్ట్ ఈత?
రెండో పుల్లు.
రెండు పళ్ళు ఎన్నో ఈత?
ఫస్ట్.
ఫస్టులా? 1.10కి అవుతుందా? ఇది రెండో ఈత. ఇదేం చెప్తున్నావు రేటు? ఇచ్చేది
అది అంతే, 1.10 అట్లా ఇట్లా అవుతుంది.
1.10 అవుతుందా? ఇది ఎన్ని పళ్ళు?
ఇది కడ దుబ్బింది.
కడదొబ్బిందా?
రెండే పల్లె.
చూడండి ఫ్రెండ్స్, రెండే పళ్ళు. బాగానే ఉంది కానీ రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. చూడండి ఒకసారి. సరేనా? చూడండి, ఇంకోటి అయితే ఆవు ఉంది. లేట్ ఉంది, 2 నెలలు ఉందో ఎంత ఉందో. ఇంకోటి పడ్డు ఉంది, చూద్దాం. అదైతే రేట్ చెప్పలేదు, ఇది కనుక్కుందాం రేట్. సరే చూడండి, తొలిసూరు మంచిగా ఉంది, యావరేజ్ హైట్ బాగుంది. చూడండి ఏం చెప్తారో కనుక్కో. బేరం జరుగుతుంది, చూద్దాం. బేరం అయితే జరుగుతుంది. దీనికైతే 80కి అడుగుతున్నారు. 80కి. ఎంత చెప్పినావే నువ్వు? ఎంత చెప్పిండు ఆయన? ఎలా అన్న అయితే 1.20 చెప్తున్నాడు. చూడండి, ఇచ్చేదన్న ఫైనల్
1,05,000.
లక్ష కింద ఏం కదా?
లక్ష కింద.
ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా? చూడండి, రెండు పళ్ళు అట. ఎందుకే రేట్లు పెరిగినాయా ఇక్కడ? ఎట్లా?
రేట్లు పెరిగినాయి.
ఎందుకల్లా? ఎందుకంటావు?
సరుకు బాగుంటుంది, క్వాలిటీ బాగుంటాయి ఆవులు.
సరుకు బాగుందా?
అంతా హెచ్ఎఫ్.
ఇప్పుడు 1,05,000 అయితే ఇస్తా అంటున్నావు.
1,05,000 అయితే.
తొలిసూరు ఎంతవరకు వింటుంది అంటావు?
తెలుసు, ఒక 10 లీటర్లు పొద్దున్న ఇంకా స్టార్ట్.
పూటకు 10? పూటకు 10 ఇస్తాయా తొలసూరు? పూటకు 10 ఇస్తాయా?
పూటకు 10 లీటర్లు
ఏ లేదు 6 7 అంటున్నారు కదా. ఒక ఆయన నాకు ఫోన్ చేసినాడు, నేను మీరు ఇంతే చెప్తుంటే 5 6 హెచ్ఎఫ్లు.
అవి 5 6 ఉంటాయి, క్రాస్ ఆవులు ఉంటాయి, అవి పిండుతాయి. ఇవి హెచ్ఎఫ్ ఆవులు. హెచ్ఎఫ్ ఆవులు, హెచ్ఎఫ్
ఈ హెచ్ఎఫా ఓలిస్టానా? హెచ్ఎఫా? హెచ్ఎఫ్ అంటే తెలుసా మీకు? ఏంటి ఫుల్ ఫామ్ హెచ్ఎఫ్ అంటే?
ఫుల్ బ్రీడ్ అది.
ఫుల్ బ్రీడా?
మంచిది.
హెచ్ఎఫ్ అంటే హోలిస్టన్ అను పెర్షియన్ అంటారు.
ఓలిస్టన్ వేరే, హెచ్ఎఫ్ వేరే.
అదేనే రెండింటిని కలిపి చేసిన దాన్ని హెచ్ఎఫ్ అని అంటారు అనమాట. ఒకటి హోలిస్టన్, ఒకటి పెర్షియన్ అనమాట. బ్రీడ్లు ఇవి అయితే ఒక 7 7 వరకు వస్తాయా?
9 లీటర్లు పక్కా వస్తుంది, 9-10 లీటర్లు.
9-10 లీటర్లు. సరే, అంతే. ఇంకో ఆవు ఉంది, ఒకసారి అయితే అడుగుదాం. లేట్ ఉంది అట్లే చూద్దాం. లేట్ ఉందానా? టైం ఎంత ఉంది దీనికి?
అవునా?
ఎంత టైం ఉంది దీనికి? ఎన్ని?
నాలుగు బళ్ళు.
4 పళ్ళు. తెలుగు వచ్చా?
తెలుగు.
తెలుగు రాదా?
రేటా?
రేట్ ఎంత?
రేటు 1.10.
ఇంకా ఎంత టైం ఉంది ఏంటానికి?
ఈయనకి ఇంకా ఒక నెల టైం ఉంది.
నెల టైం ఉందా? ఎంత రేట్ ఎంత?
నోటు
మతిపోతుందా? ఎందుకు సంతలో తిరిగి 1.10 చెప్తున్నావా?
1.10.
ఇచ్చేదే ఫైనల్.
ఏమో మీరు అడిగితే
అదే యూట్యూబ్లో ఇది టీవీలోకి వేసేది. ఎంతవరకు అవుతుంది? ఒకటి కింద అవుతుందా?
ఒకటి పైన అవుతుంది.
ఒకటి పైన కానీ కింద కాదు. సరే, ఇంకా ఉంది చూద్దాం ఏం చెప్తున్నాడు రేటు. ఎన్ని పళ్ళు? ఏం చెప్తున్నావు రేటు? 1.30. తొలిసూరా? సెకండ్ ఈత? ఎన్ని పిండుతుంది పాలు? పాలు ఎంతవరకు వస్తుంది? 20-25 లీటర్లా? చూడండి సన్లు అయితే బాగున్నాయి పిండుకోనికి. 25 లీటర్ల వరకు అయితే పిండుతుందట పాలు. ఎంత టైం ఉంది ఏంటానికి? 20 24. చూడండి ఆవు చూడండి ఎట్లా. ఫైనల్ ఎంతవరకు అయితే? ఫైనల్ యూట్యూబ్ ఇది ఛానల్లో నీకు ఎంతవరకు అయితే?
30.
30. ఎంత చెప్పినావు నువ్వు? ఒకటి 30 చెప్పినా.
35.
5,000 తగ్గుతుందా? 5,000,
ఇంకో 2,000 తగ్గుతుంది.
ఒక 2,000 అట్లా. చూడండి బేరం అయితే అట్లా ఉంది. ఓకేనా?
చూడండి, ఇవైతే మనం అనకాపల్లి వాళ్ళకేను సిద్దిపేట వాళ్ళకి తీసుకునే అయితే లైన్ కట్టేసినాం. ఒకసారి చూడండి క్వాలిటీలు ఎలా ఉన్నాయో.
ఇదైతే ఫస్ట్ లాక్టేషన్, రెండు పళ్ళు హెచ్ఎఫ్ అండి. చూడండి, ఇదైతే 1 లక్ష వరకు అయితే తీసుకున్నాం. అంతే దాని పక్కన బ్లాక్ చూడండి, ఇది 95 వరకు అయితే పడింది. చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఇది కూడా. అంతే దీని పక్కనది అయితే హెచ్ఎఫ్, రెండు పళ్ళే, అన్నీ రెండు పళ్ళే ఉన్నాయండి. చూడండి, ఇదైతే 1,15,000 అండి. చూడండి ఒకసారి, దీని అడ్డర్ అయితే కొద్దిగా ఫస్ట్ లాక్టేషన్ కదా, కొంచెం వాపులాగా వచ్చినట్టుంది. అనకాపల్లి వాళ్ళకి తీసుకున్నాం 1,15,000కి. చూడండి ఒకసారి అయితే క్వాలిటీలు అయితే ఎలా ఉన్నాయి, అన్ని ఫస్ట్ లాక్టేషన్ అండి. వాళ్ళు అయితే వాళ్ళు నచ్చినవి మనం తీసుకున్నాం, మన సెలక్షన్ కాదు. వాళ్ళు నచ్చినవి అయితే మనం తీసుకున్నాం. మనం సెలెక్ట్ చేయమంటే అయితే మనం సెలెక్ట్ చేస్తాం, కానీ వాళ్ళైతే వాళ్ళ వాతావరణానికి తట్టుకునే అయితే తీసుకున్నారు. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ చూడండి. ఇదైతే 85,000. ఇదైతే ఒక 1 మంత్ ఉంది ఇంకా ఎన్నికి 1 మంత్, ఇంకా ఒక 10-15 రోజులు కూడా ఎక్స్ట్రా కూడా పట్టొచ్చు. వాళ్ళు చెప్పింది అయితే 1 మంత్, మనకి ఒక 10 రోజులు అటు ఇటుగా అవుతుంది. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ అండి, రెండు పళ్ళు. చూడండి, ఇంకా ఎన్నికి ఒక 5 రోజులు 3 రోజులు అటు ఇటుగా అవుతుంది. ఇది ఫస్ట్ లాక్టేషనే మధ్యలోది. ఇది 99,000 అండి. 99, 98,000 వరకు అట్లుంది రేంజ్. దాని పక్కన పొట్టిది ఉంది చూడండి, ఇదైతే ఫస్ట్ లాక్టేషన్, అది కూడా రెండు పళ్ళు. అది వచ్చేసి రేట్ వచ్చేసి 1,08,000 అండి. అది పొట్టిది, క్వాలిటీ బాగుంది. చూడండి, ఇదే 85,000 అనగా అది, ఇదైతే 1,08,000. చూడండి క్వాలిటీ అయితే ఎలా ఉందో, రెండు పళ్ళు బాగుంది క్వాలిటీ. చూడండి ఒకసారి అయితే ఆవులు అయితే ఇట్లా ఉన్నాయండి చింతామణి సంతలో. రేట్లు కూడా బాగానే ఉన్నాయి. చూడండి ఒకసారి చూసి అయితే రండి. ఆవులు క్వాలిటీ చూడండి. ఇంకా ఆర్డర్ ఇంకా చేస్తుందండి, ఇంకా 15-20 రోజులు అయితే ఉంది ఇంకా దానికి ఏంటానికి. 1,08,000 రేటు. అంటే ఇంకొక ఆవు ఉంది చూడండి, టాప్ క్వాలిటీ హెచ్ఎఫ్ తొలిసూరిది, రెండు పళ్ళు. దాని అడర్ చూడండి ఎలా ఉందో. ఇంకా ఎన్నికైతే 10 రోజులు ఉంది టైము. చూడండి పైన నుంచి ఉందండి అడ్డరు, ఒకసారి గమనించండి. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ ఒక 10-10 వరకు అయితే వస్తుంది మిల్క్. నాలుగు సన్లు అంతా మంచిగానే ఉన్నాయి. చూడండి ఒకసారి అయితే టీత్ అంతా బాగుంది. అడ్డర్ చూడండి ఒకసారి, క్వాలిటీ కూడా చూడండి ఆవుని. మరీ హెవీ సైజ్ లేదండి, కాకపోతే ఆవు అయితే క్వాలిటీ, అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది, మిల్కింగ్ బాగా వస్తుంది. చూడండి ఒకసారి అయితే. ఇదైతే అనకాపల్లి వాళ్ళు తీసుకుంది బ్లాక్, ఇదైతే సిద్దిపేట వాళ్ళు తీసుకున్నారు. ఈ మూడు ఫస్ట్ లాక్టేషన్, అన్ని ఫస్ట్ లాక్టేషన్ తీసుకున్నారండి ఈసారి కస్టమర్లు. చూసి కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.